నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా తరూరు మండలం ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఐదు గేట్స్ ఎత్తి శ్రీశైలంకు వదిలిన నీరు. ఇక వివరాల్లోకి వెళ్తే ఇన్ఫ్లో డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్కుల, అవుట్ఫ్లో అరవై ఒక్క వేల రెండు వందల పది క్యూసెక్లు, పూర్తి స్థాయి నీటి సామర్థ్యం మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు ఒకటి ఆరు మీటర్లు. ప్రస్తుతం నీటి సామర్థ్యం మూడు వందల పదిహేడు పాయింట్ నాలుగు రెండు సున్నా మీటర్లు. పూర్తి స్థాయి నీటి నిల్వ తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీ. ప్రస్తుత నీటి నిల్వ ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది ఎనిమిది టీఎంసీ. ఎగువ దిగువ జూరాల జల విద్యుత్ కేంద్రాలలో పది యూనిట్లలో మూడు వందల తొంభై ఐదు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుందని, జూరాల పరివాహ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారుల చేపలు వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.